కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. మన న్యూ ఛానల్ అండి. మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి మెడిసిన్ పర్పస్లో చాలా వీడియోలు మీకు అప్లోడ్ చేసి రిజల్ట్తో సహా చూపెట్టడం జరుగుతుందండి. చాలామంది కోళ్ళకి నట్టలు ఉంటేనే నట్టలు పడతాయండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ఎండుకపోతున్నాయి అని అంటే దానికి రెండు రీజన్స్ ఉంటాయి. మెరాక్స్ వ్యాక్సిన్ వేయకపోవడం వల్ల ఒక ప్రాబ్లం ఉంటుంది, దానివల్ల కాకోకుండా ఫుడ్ ప్రాబ్లమో లేకపోతే ఇంకే ప్రాబ్లమో ఉంటుంది. ఆ మాటలన్నీ పట్టించుకోమాకండి. ఈ మెడిసిన్ వర్క్ చేయడం లేదు వర్క్ చేయడం లేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇప్పుడు డిస్ప్లేలో కనపడుతుంది ఏంటి మీరే చూడండి. నేను లైవ్లో రిజల్ట్ ఉంటేనే నేను ఏదైనా మెడిసిన్ చెప్పగలుగుతానండి. రిజల్ట్ లేకపోతే అసలు నేను ఏ మెడిసిన్ చెప్పలేమను. పిప్పర్జిన్ ఓరల్ సొల్యూషను కోడి వయసును బట్టి దాని మోతాదును బట్టి వేయాలి. మీకు ఏమైనా పూర్తి డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా నెంబర్ ఇస్తాను. కన్ఫామ్గా మీకు డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ ఏ డీటెయిల్స్ అయినా నేను మీకు అందజేస్తాను. ఇది ఒకటి గమనించగలరు. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకుపోండి. ఇట్లాంటి మరి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానని ఆశిస్తున్నాను.